ఈ విషయంలో నేను అంటే రెస్పాన్సిబుల్ యాక్టర్గా నేను ఒక మాట నిజంగానే ఎవరు అడగలేదు అక్కడ, ఇక్కడ అడిగారు కాబట్టి చెప్తున్నాను. డ్రగ్స్ అనేది మీరు ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ కానీ ఇప్పటి వరకు జరిగిన ఎక్స్పీరియన్స్ తీసుకున్న ఫస్ట్ క్లాస్ ఆర్టిస్ట్లో ఎవరిలోనూ ఇలాంటిది ఉండదండి. ఈ second grade third grade frustrate అయిపోయి, అంటే వాళ్ళు ఒకటి ఊహించుకుంటారు జీవితంలో నేను ఒకటి అవ్వాలనుకున్నాను, అది అవ్వకపోతే నాకు ఫ్రస్ట్రేషన్ తీసుకుంటే ప్రయోజనం ఏముంది? ఒకటి అవ్వాలనుకుంటే దానికి ఏమి చేస్తే అవుతామో అది చేయాలి, కానీ ఈ ఈ ఈ పిచ్చి రూట్లకి మారిపోవటం అనేది మంచిది కాదు. ఈ విషయాన్ని మాకు వీలైనంత వరకు కాస్త సరదాగా నవ్వుతూ చెప్తాను కాబట్టి సినిమా ఇండస్ట్రీలో నా మాట చాలామంది వింటారు. చాలామంది వరకు కూడా మిగతా విషయాల్లో కూడా, అంటే కేవలం డ్రగ్స్ అంటున్నారు, జీవితంలో అతి భోజనం కూడా తప్పు అని నమ్మిన వాళ్ళలో నేను ఒకడిని. సో ఇది నా తోటి కళాకారులకు కానీ, మరి ముఖ్యంగా ఇప్పుడొచ్చే యంగ్ బ్యాచ్కి, ఈ కుర్ర బ్యాచ్ అందరికీ కూడా నా వల్ల వీలైనంత వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం అనేది నాకు కొంచెం కౌన్సిలింగ్ అలవాటు కాబట్టి, అంటే మన సినిమాలో చూస్తే మీకు తెలుస్తుంది ఎలా నవ్విస్తాం, ఎలా ఆ నలుగురు ఎలా ఆలోచింపు చేస్తాం, ఇవన్నీ కౌన్సిలింగ్ అంటాం వాటిని అన్నింటినీ. పెళ్లి పుస్తకంలో పెళ్ళిళ్ళ గురించి ఎలా కౌన్సిలింగ్ చేస్తాం. ఈ విధంగానే డ్రగ్స్ అనేది తాత్కాలికమైన ఆనందం అని ఎవరన్నా ఫీల్ అయితే కనుక అది పర్మనెంట్ జీవిత నాశ నాశనం. దయచేసి ఎవరు కూడా చాలా చిన్న విషయాలు నా నా ఉద్దేశంలో హాయిగా పక్కన వాళ్ళు నవ్వించండి, దాని కిక్కు ముందు వేరే ఎందుకు పనికి వస్తుందండి. కిక్ అంటే నాకు తెలిసిన కిక్కు, మిగతా మీ అందరు నవ్వించడమే. అది ఇందులో కిక్ ఉంది కానీ డ్రగ్స్లో వాటిలో ఏం కిక్ ఉంది?
సార్ హీరో
దయచేసి ఇంకెప్పుడు అలా చేయకండి.
సార్ హీరోయిన్ల మీద కూడా నోటీసులు ఇచ్చారు. చార్మి కానీ ముమైత్ ఖాన్ గారు కానీ వీళ్ళ మీద కూడా నోటీసులు.
ఇప్పుడు నేను మాట్లాడిందంటే బ్రదర్ పర్సన్ పర్టికులర్గా అంటూ ఎవరికి వర్తించదు మనకి. ఇప్పుడు Rajendra Prasad అనేవాడు నవ్వులన్నిటికీ వర్తిస్తాడు. అట్లా నేను ఇందాక చెప్పింది అందరికీ వర్తిస్తుంది. అది నేను ప్రస్తుతం అధ్యక్షుడిగా నేను వేరే వాళ్ళకి అప్పచెప్పాను. ఏది అయినప్పటికీ కూడా నేను అట్లా కాకపోయినంత మాత్రం Rajendra Prasad గారు నాకు రెస్పాన్సిబిలిటీ లేదా? ఉంది కదా. ఎప్పటికైనా సరే ఒక కళాకారుడు అంటే నా దృష్టిలో, అంటే ఇది నా ఒపీనియన్, మిగతా వాళ్ళు ఒప్పుకుంటారు లేదు నాకు అనవసరం, కళాకారుడు అంటే మామూలు వ్యక్తుల కన్నా పది రెట్లు బాధ్యత కలిగిన వాళ్ళు. కళాకారుడు అనేవాడు ఎప్పుడు కూడా సమాజానికి ఉపయోగపడాలి అని నమ్మేవాళ్ళు నేను ఒకడిని, మీ ఇంట్లో ఒకడిని నేను. ప్లీజ్ నమ్మండి, మంచి చేస్తే దేవుడు ఎప్పుడు మంచి చేస్తాడు. దేవుడి ముందు నుంచి మాట్లాడుకుంటున్నాం మనం. స్వామి అనేవాడు నేను దానికి ఉదాహరణ. నేనే నలభై సంవత్సరాలు ఇంకా యాక్ట్ చేస్తూనే ఉన్నాను. అందుకని దయచేసి మంచిగా ఉండండి, మంచి చేయండి, మంచి వినండి, మంచి చెప్పండి. ఓం నమో వెంకటేశ్వర.